వచ్చి రాజకీయం షోక్టాప్ చేసే అవసరం లేదు. మేము సిద్దిపేట ఆయన డీజే ఒక్కటి చేస్తే మేము తొంభై కార్లు మాయి, ఆయన ఐదు కార్లు ఆయనవి. ఈడ షోక్టాప్ చేసుడు నాకేం అర్థమైతలేదు. మా నర్సన్న టిఎన్ఆర్ వంద కార్లు, ఇంకా రెండు వందల కార్లు వస్తాయి. ఆయన సిద్దిపేట పోయి హరీష్ రావు హెచ్చరిస్తుండు, సొంతంగా మల్కాజ్గిరి నుంచి పది కార్లు తీసుకోపోమని, ఇంకా ఇరవై కార్లు తీసుకోపోమని. మేము రాము, మేము ఈడనే ఉంటాం గజ్వేల్లా. ఇదే టిఎన్ఆర్ వ్యూవర్స్ అయినా రేపు వంద కార్లతో మేము ఏడు గంటలకు పోయే దమ్ము మా దగ్గర ఉంది. గజ్వేల్ నుంచి ఓన్లీ టౌన్ నుంచి వంద కార్లు వస్తాయి. టౌనే ఇరవై వాళ్ళ టౌను. ఇంకా మేము కాన్సెన్స్ కాదు, మండలు కాదు, మేము నర్సన్న గురించి వేరే వాడు ఎవడు వ్యతిరేకంగా మాట్లాడినా ఊరుకునే పరిస్థితి లేదు. ఇక వాళ్ళ వచ్చే సీన్ లేదు. వాళ్ళని ఏడ తరిమి కొట్టాలని ఆడ కొడతాం మేము. జై కాంగ్రెస్.
ఈరోజు గజ్వేల్ పట్టణంలో పిసిసి పిలుపు పిలుపు మేరకు మా నాయకుడు సిద్దిపేట జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు తుంకుంట నరసారెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు రైతు భరోసా విజయవంతం చేసినందుకు ముఖ్యమంత్రి గారికి, తెలంగాణ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతూ సంబరాలు చేయాలని పిలుపు ఇవ్వడం జరిగింది.
ఏం కన్ను ఆలోచించ.
అందులో భాగంగా ఈరోజు గజ్వేల్ పట్టణంలో ఈరోజు పాలాభిషేకం చేయడంతో పాటు టపాకాయలు కాల్చి మిఠాయి పంచి ఈరోజు సంబరాలు చేయడం జరిగింది. ఇది రైతు ప్రభుత్వం అనడానికి మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే కేవలం తొమ్మిది రోజులలో తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఈరోజు ఏడు లక్షల పన్నెండు వందల రైతులకు ఈరోజు బ్యాంక్ ఖాతాలలో కేవలం ఒక వారం రోజుల్లో జమ చేసిన ఘనత మన రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి. అంతేకాకుండా గతంలో కూడా ఎన్నో సభలలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎన్నో సభలలో రైతుల గురించి మాట్లాడిన రేవంత్ రెడ్డి గారు దానికి కట్టుబడి ఈరోజు రైతు రుణమాఫీ చేయడం జరిగింది. సన్నోట్లకు ఐదు వందల బోనస్ ఇవ్వడం జరిగింది. మరియు రైతులు కొన్న ధాన్యానికి రెండు రోజుల్లోనే తమ అకౌంట్లలో పైసలు జమ చేసిన ఘనత రేవంత్ రెడ్డి సర్కార్ది. మనం చిన్నప్పుడు చదువుకున్నాం, రైతులు సంతోషంగా ఉంటే రాజ్యం సంతోషంగా ఉంటుందని చదివినాం. ఈరోజు రైతు ప్రభుత్వం రైతులను రాజీ కార్యక్రమంలో ముందుకు సాగుతున్నాడు. ఈ రైతులు కూడా ఆలోచించి ఏదంటే ఈరోజు కొన్ని పత్రికల్లో కొన్ని సోషల్ మీడియాలో చూడడం జరిగింది, ప్రతి పార్టీ నాయకులు ఈరోజు రైతులను బెదిరించే జరిగింది. ఎందుకంటే గతంలో రైతుల గురించి పట్టించుకున్న పాపన పోలేదు, వరి వేస్తే ఉరి వేస్తామని చెప్పిన నాయకులు ఈరోజు రైతుల గురించి కన్నీరు గారుస్తుంటే రైతు రైతులు నమ్మే పరిస్థితుల్లో లేరు. వాళ్ళను ఎంపీ ఎమ్మెల్యే ఎలక్షన్లో భూస్థాపితం చేసిరు. రాబోయే ఎన్నికల్లో కూడా రూపు లేక లేకుండా చేస్తారని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.